సేంద్రియం అనివార్యమని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. ఇండియా ప్రభుత్వం నూతన వరవడిని ఈ విషయంలో సృష్టిస్తోందని స్పష్టం చేశారు. అంతర్జాతీయ ఆహార భద్రత కోసం భారత్ పరిష్కార మార్గాలు చూపిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ఆహార భద్రతకు భారత్ అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. ఢిల్లీలో నిర్వహిస్తున్న 32వ వ్యవసాయ ఆర్థికవేత్తల అంతర్జాతీయ సదస్సును ప్రధాని మోదీ ప్రారంభించారు. గత 10 ఏళ్లలో 1900 రకాల ఆహార వంగడాలను భారతీయ వ్యవసాయ శాస్త్రవేత్తలు సృష్టించారని ప్రశంసించారు. ఢిల్లీలో 32వ వ్యవసాయ ఆర్థికవేత్తల అంతర్జాతీయ సదస్సును ప్రారంభించారు ప్రధాని మోదీ. 65 ఏళ్ల తర్వాత భారత్లో అగ్రికల్చర్ గ్లోబల్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. నిలకడైన వ్యవసాయ ఆహార వ్యవస్థల అజెండాగా సదస్సును ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ ఆహార భద్రత కోసం భారత్ పరిష్కారాలు రూపొందించే పనిలో భారత్ ఉందని ప్రధాని మోదీ అన్నారు. భారత ఆర్థిక విధానాలకు వ్యవసాయం కీలకమని ప్రకటించారు. భారత ఆహార భద్రతకు చిన్న రైతులే బలమేనని ప్రధాని అన్నారు. 65 ఏళ్ల తర్వాత భారత్లో ఈ సదస్సు జరగడం ఆనందంగా ఉందన్నారు. భారతదేశంలో నేటికి కూడా 6 ఋతువులు దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు రూపొందిస్తామని వ్యవసాయ ఆర్థికవేత్తలకు ప్రధాని మోదీ వివరించారు. భారతదేశంలో 15 వ్యవసాయ వాతావరణ మండళ్లు ఉన్నాయని, ఇవి వేటికి అవే ప్రత్యేకమైనవి అని తెలిపారు. పాలు, సుగంధ ద్రవ్యాలు, పప్పు ధాన్యాల్లో భారతదేశం మిగులు దేశమని ప్రధాని తెలిపారు. భారతదేశం ఎంత పురాతనమైనదో ఇక్కడి వ్యవసాయ సాంప్రదాయము అంతే పాతదని ప్రధాని తెలిపారు. భారతదేశ వ్యవసాయ సాంప్రదాయంలో విజ్ఞానం, తర్కం ఇమిడి ఉన్నాయన్నారు. తమ ప్రభుత్వం సేంద్రియ వ్యవసాయానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని మోదీ అన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని రాష్ట్రాలలో కార్యక్రమాలను ప్రారంభించినట్లు, సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి అనేక రకాల పథకాలను కూడా ప్రారంభించి విజయవంతంగా అమలు చేస్తున్నామని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్పష్టం. ప్రారంభం నుంచే కూడా ఎన్డీఏ ప్రభుత్వం సేంద్రియ వ్యవసాయానికి పెద్దపీట వేస్తోందని నరేంద్ర మోడీ స్పష్టం. ఇదే స్ఫూర్తిని ఇక ముందు కూడా కొనసాగిస్తామని కూడా ఆయన పేర్కొన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం దశల వారీగా సేంద్రియ వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నామని కూడా ఆయన ఈ సందర్భంగా భారతదేశంలో శాస్త్రవేత్తలు ఈ రంగానికి అందిస్తున్న సేవలను నరేంద్ర మోడీ గుర్తు చేశారు. వ్యవసాయ రంగానికి ఎన్నో ప్రోత్సాహకాలు ఇస్తున్నట్టు మోదీ తెలిపారు. గత 10 ఏళ్లలో 1900 కొత్త వంగడాలను భారతీయ వ్యవసాయ శాస్త్రవేత్తలు సృష్టించారని ప్రశంసించారు.